తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
ఒక్కడు, ఎస్ ఒకే ఒక్కడు పాపం చేశానని నోరు విప్పాడు. ప్రాణభయంతోనే ఆ పని చేశానంటున్నాడు. లెక్కలేనన్ని శవాలను అతనే పూడ్చేశాడు. అనాథ శవాలు కాదు, రాబందుల్లాంటి మనుషులు రాక్షసంగా పీక్కు తిన్న శవాలు. స్కూలుకెళ్లే పిల్లలు, ఒంటరి మహిళలు, నోరెత్తలేని పేదలు, ఇలా వందల మంది శవాలు. ఒంటి మీద నూలు పోగులేని మృతదేహాలు. ధర్మస్థల మట్టిలో వాటి అవశేషాల కోసం అన్వేషణ మొదలైంది. నా చేతులతోనే వందల శవాలను పవిత్రమైన ధర్మస్థలలో చాలా చోట్ల పూడ్చేశానంటూ వాంగ్మూలమిచ్చాడో వ్యక్తి. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు డిసెంబర్ వరకు ధర్మస్థలలోని దేవాలయంలో పనిచేసిన ఒక శానిటైజేషన్ లేబర్ వాంగ్మూలం ఇప్పుడు కర్ణాటకని షేక్ చేస్తోంది. సంచలనం కోసం చెప్పలేదతను, ఆధారాలు చూపిస్తానంటున్నాడు. ఎవరు చేశారో చెబుతానంటున్నాడు. ఎవరూ నమ్మలేరేమోనని తాను పూడ్చిన ఓ శవం ఎముకలను ఫోటోలు తీసి చూపించాడు. తనను చంపేసిన నిజం బయటికి రావాలని తనకు తెలిసిందంతా సీల్డ్ కవర్లో పెట్టి సుప్రీంకోర్టు న్యాయవాదికిచ్చాడు. లై డిటెక్టర్ పరీక్షకైనా రెడీ అంటున్నాడు. తాను పూడ్చేసిన మృతదేహాల్లో పన్నెండు నుంచి పదిహేనేళ్ల అమ్మాయిలతో పాటు మహిళలు, మగవారు కూడా ఉన్నారని ఆనవాళ్లు చెప్తున్నాడు. తీవ్ర గాయాలు, యాసిడ్తో కాల్చేసిన మృతదేహాలను అతను పూడ్చేవాడు. లేదంటే చంపేస్తామని అతన్ని బెదిరించేవారు. తమ మాట వినకుంటే కుటుంబాన్ని చంపేస్తామని బెదిరించేవారు ఆ సాక్షిని. మృతదేహాలు పూడ్చేసి సాక్ష్యాలు లేకుండా చేయడంలో నిందితులకు సహకరించిన ఆ పారిశుద్ధ్య కార్మికుడే ఇప్పుడు ఈ కేసులో కీలక సాక్షి. రెండు వేల పద్నాలుగులో అతని కుటుంబానికి చెందిన ఒక అమ్మాయిని కూడా కొందరు వేధించడంతో కుటుంబంతో సహా రాత్రికి రాత్రి వేరే చోటికి పారిపోయాడు. ఇంకా పాపభీతి వెంటాడిందేమో, ఆ మృతదేహాలు గుర్తుకొచ్చి నిద్రలేని రాత్రులెన్నో గడిపాడేమో. మౌనంగా ఉండటానికి మనసు ఒప్పుకోవడం లేదంటూ బయటికొచ్చాడు. దిక్కులేని శవాలుగా పూడ్చేసిన ఆ మృతదేహాలకు అంత్యక్రియలు జరిగితే తన అపరాధభావం కాస్తైనా తగ్గి వారి ఆత్మకు శాంతి కలుగుతుందని భావిస్తున్నాడు. నిందితులెంతో పలుకుబడి ఉన్నవారని, వ్యతిరేకించేవారిని చంపేస్తారని సంచలన స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఈ సంచలనాన్ని బయటపెట్టిన వ్యక్తి వివరాలను రహస్యంగా ఉంచారు. ఇప్పుడంతా అతన్ని భీమా అని పిలుచుకుంటున్నారు. ఒక సీక్రెట్ ప్లేస్లో ఉంచి అతని పేరు వివరాలు బయటకు రాకుండా చూసుకుంటున్నారు. విచారణ కోసం నలుగురు ఐపీఎస్ల ఆధ్వర్యంలో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది కర్ణాటక ప్రభుత్వం. సిట్ ఐదు గంటల పాటు భీమాను విచారించింది. అతను చెప్పిన పదమూడు ప్రదేశాలలో అధికార యంత్రాంగం తవ్వకాలు మొదలెట్టింది. కూలీలు, చిన్న యంత్రాలు, జాగిలాల సహాయంతో ధర్మస్థల పరిసరాల్లో మృతదేహాల కోసం తవ్వకాలు ప్రారంభమయ్యాయి. భారీ భద్రత మధ్య నాలుగు రోజులుగా తవ్వకాలు కొనసాగుతున్నాయి. మొదట తవ్విన ఐదు చోట్ల ఎలాంటి ఆధారాలు దొరకలేదు. కానీ ఆరో ప్రదేశంలో పదిహేను మనిషి ఎముకలు, కొన్ని లోదుస్తులు లభ్యమయ్యాయి. ఇవి ఇద్దరు మహిళలవని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు.
ఫోరెన్సిక్ పరీక్షల కోసం ల్యాబ్కు పంపించారు. కర్ణాటకలోని ధర్మస్థల ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. దానికి పక్కనే ఉజిరే అనే మరో ఊరు కూడా ఉంటుంది. ఈ రెండూళ్ల చుట్టుపక్కల అటవీ ప్రాంతంతో పాటు నేత్రావతి అనే నది కూడా ఉంది. అక్కడ ఘోరమైన నేరాలకు దశాబ్దాల చరిత్ర ఉందంటున్నారు స్థానికులు. ధర్మస్థల పరిసరాలలో కొందరు మహిళలను దారుణంగా హింసించి వేధించి చంపేశారన్న ఆరోపణలు తీవ్ర సంచలనం సృష్టిస్తున్నాయి. గత ఐదు దశాబ్దాల్లో ధర్మస్థల చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎన్నో వైద్య కళాశాలలు, ఆయుర్వేద కళాశాలలు, విద్యా సంస్థలు వెలిశాయి. భక్తుల రాకపోకలు పెరిగాయి. అలాంటి చోట సామూహిక హత్యాకాండ ఆరోపణలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. పదేళ్ల కాలంలో ధర్మస్థల, బెల్తంగడి, ఉజిరే పోలీస్ స్టేషన్ పరిధిలో నాలుగు వందల యాభై మంది అదృశ్యమయ్యారు. వీటిలో ఒక్క కేసుని పూర్తి స్థాయిలో విచారించలేదన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో కూడా ఒక కాలేజీ స్టూడెంట్ హత్యకు గురైంది. ఇరవై ఏళ్ల కిందట మెడిసిన్ చదువుతున్న తన కూతురు ధర్మస్థలకు వచ్చి కనిపించకుండా పోయిందని ఆరోపిస్తోందో మహిళ. పోలీసులు తన ఫిర్యాదు కూడా తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేసింది. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదకొండు మధ్య నాలుగు వందల యాభై రెండు అసహజ మరణాలు సంభవించాయని ఆర్టీఏకి అధికారికంగా సమాచారం ఇచ్చారు పోలీసులు. ఇందులో తొంభై ఆరు మంది మహిళలే. ఈ నాలుగు వందల యాభై రెండు మరణాలు పదేళ్ల కాలంలో జరిగినవి. కానీ ధర్మస్థల చుట్టూ దాదాపు ఐదు దశాబ్దాలుగా వివాదాలున్నాయి. కొందరు క్రిమినల్స్కి ఒంటరి మహిళలే టార్గెట్. జంటగా వచ్చిన వారిని కూడా వదలరు. సాక్ష్యాలేమీ దొరకనివ్వరు. డీ గ్యాంగ్గా పేరున్న నేరస్తుల ఆగడాలు ఓపెన్ సీక్రెట్. కానీ ఎవ్వరూ నోరు మెదపరు. అయిన వాళ్ళు కనిపించకుండా పోయి బాధిత కుటుంబాల కన్నీళ్లు ఇంకిపోవడమే తప్ప న్యాయం జరగదు. కానీ భీమా వాంగ్మూలంతో డొంక కదులుతోంది. చాలా కాలం క్రితం జరిగిన సంఘటనలు కావడంతో ఎముకలు చెల్లా చెదురై ఉండొచ్చని భావిస్తున్నారు. తవ్వకాలను మరింత విస్తృతం చేశారు. అసలు అంతమందిని పాతిపెట్టమని ఆదేశించిన వ్యక్తులెవరు? వారిని పాతిపెట్టే సమయంలో సహకరించిన వారెవరు? అదృష్టమైన కుటుంబాలకున్న అనుమానాలేంటి? వీటన్నిటిపైనా సాగుతోంది సిట్ దర్యాప్తు. వెయ్యి గొడ్లను తిన్న రాబందైనా ఏదో రోజు గాలివానకు కొట్టుకుపోతుంది. పవిత్ర క్షేత్రాన్ని ఘోరస్థలిగా మార్చిన పాపాత్ముల బండారం ఇన్నేళ్లకు బయటపడుతోంది. మట్టిలో సమాధైపోయిందనుకున్న నిజం ఏదో రోజు బయటకొస్తుంది. ఇక ఈ కేసుకు సంబంధించి కీలకమైన రికార్డులను పోలీసులే ధ్వంసం చేసినట్లు కూడా బయటపడింది. తాజాగా ఈ కేసులో నేత్రావతి నదికి దగ్గరలో ఉన్న ఓ స్థలంలో నాలుగడుగుల గుంతలో ఇరవై ఐదు మనిషి ఎముకలు బయటపడ్డాయి. సిట్టు మొదట తవ్విన ప్రదేశాల్లో ఏమీ దొరకలేదు. కానీ తాజాగా ఆరో సైట్లో జరిగిన తవ్వకాల్లో ఇవి బయటపడడం అందరికీ షాక్కి గురిచేసింది. ఈ ఎముకలను డిఎన్ఏ అనాలిసిస్ కోసం ఫోరెన్సిక్ ల్యాబ్కు తరలించారు. ఒంటరిగా అమ్మాయిలు కనిపిస్తే చాలు అత్యాచారం చేసి హత్య చేసినట్లుగా ఆరోపణలు. ఇదేం న్యాయమని బాధితుల తరపున ప్రశ్నించిన మగాళ్ళు కూడా కనిపించకుండా పోయారు. పోరాటానికి దిగి మరికొందరు ప్రాణాలు పోగొట్టుకున్నారు. డబ్బు పలుకుబడితో ఆధారాలు మాయం చేశారు హంతకులు. రెండు వేల పద్నాలుగు నుంచి శవాలను మార్చినట్లు ఎన్నో అనుమానాలున్నాయి. ఇప్పుడు దొరికిన శవాలు బాధితులవి కావన్న సందేహాలు కూడా ఉన్నాయి. ధర్మస్థల అంటేనే శవాల దిబ్బగా పరిసర గ్రామాల ప్రజలు చెప్పుకునే స్థాయికి ఒక పుణ్యక్షేత్రం దిగజారిపోయింది.